ప్రభావతి ఇల్లు తాకట్టు పెట్టి వడ్డీ వ్యాపారి దగ్గర పది లక్షలు తీసుకొని రోహిణికి ఇస్తుంది, పెళ్లికి ముందు బ్యూటీ పార్లర్ పెట్టడానికి. ఆ నిజం ఇంట్లో ఎవరికీ తెలియదు. రోహిణి మలేషియా తండ్రి కోట్లు కోట్లు తెచ్చిపోస్తాడనే ఆశతో ప్రభావతి ఆ పని చేసింది. నిజానికి రోహిణి కోటీశ్వరాలు కాదని, ఆమెకి మలేషియాలో తండ్రి లేడని, ఊర్లో అమ్మ కొడుకు ఉన్నారని ఎవరికీ తెలియదు. అసలు ఆమె అసలు పేరు రోహిణి కాదు, కళ్యాణి అని కూడా తెలియదు. ఆ నిజం తెలిసిన వర్ధన్ గాడు కోమాలో పడి ఉన్నాడు. ఈ క్రమంలోనే పెళ్ళి అయ్యి శోభనం అయ్యి ఆ తర్వాత మొక్కుబడులు తీర్చుకొని వస్తుండగా గుడిలో కనిపించిన వడ్డీ వ్యాపారి కామాక్షి ప్రభావతులకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తాడు. కామాక్షి కారణంగా ఇంట్లో ఎవరికి తెలియకుండా ఇల్లు తాకట్టు పెట్టిన సంగతి ఆ వడ్డీ వ్యాపారికి తెలిసిపోయింది. దాంతో వాడు రేపు మీ ఇంటికి అందరిని మీ ఇంట్లో అందరినీ తీసుకొచ్చి సంతకాలు పెట్టించాలి, లేదంటే పోలీసులతో నేనే వస్తాను అంటూ షాక్ ఇస్తాడు ఆ వడ్డీ వ్యాపారి. ఇక ప్రభావతి మీనాక్షులు అదే కంగారుతో వణికిపోతూ మనోజ్, రోహిణి, సత్యం వాళ్ళు గుడిలో ఉంటే అక్కడికి వెళ్తారు. అక్కడ పూజలో పాల్గొంటారు. ఇంతలో బాలు మీనాలు జాగ్రత్తగా అదే వడ్డీ వ్యాపారి దగ్గరికి వస్తారు. అతను అతడు గుడి చుట్టూ అంగప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు. ఆమె పక్కన అతడి భార్య అతని దగ్గర పనిచేస్తే గుమస్తా ఉంటుంది. దాంతో బాలు దాక్కొని అతడి ముందుకు మీనాని పంపిస్తాడు. నేను బాలు భర్తని కాదు కాదు, బాలునే నా భార్య, పూలగంపని తన ముళ్ళకంప అంటూ తింగర తింగరగా మాట్లాడి బాలు దాక్కునే వైపు పదే పదే చూడడంతో ఆ వ్యాపారి బాలుని కనిపెట్టేస్తాడు. రమ్మని తన గుమస్తా కవర్తో కబురు పంపించి రప్పిస్తాడు. ఇక బాలు దాక్కుని భార్యని పంపడం గురించి డబ్బులు తక్కువ అయినా దాని గురించి బాలుని బాగా తిడుతూ ఉంటాడు ఆ వడ్డీ వ్యాపారి. అయితే పూజ పూర్తి చేసుకుని అటుగా వెళ్తున్న ప్రభావతి కామాక్షుల కంట ఆ సీన్ పడుతుంది. అమ్మో వీడు వాడికి ఏం చెప్తున్నాడు అంటే ఇల్లు తాకట్టు గురించి బాలుడికి తెలిసి బాలుకి తెలిసిపోయిందా అని వణికిపోతారు. ఇంటికి వెళ్ళాక కూడా అదే టెన్షన్ పడుతూ ఉంటారు. అయితే కామాక్షి ధైర్యం చేసి మీనా దగ్గరికి వెళ్ళి ఆరా తీస్తుంది. దాంతో మీనా అతడు ఎవరో తెలియని తెలిసిన వ్యక్తి అని బాలు పలకరించారు అంతే అబద్ధం చెప్పేస్తుంది మీనా. కారు ఓనర్ అతడే, అతడికి మే మేము నెల నెల వడ్డీ కట్టాలంటే నిజాలు ఏమి చెప్పకుండా. ఇంకా ప్రభావతి దగ్గరికి కామాక్షి వెళ్ళి మీనా చెప్పి చెప్పడంతో అమ్మయ్య బాలుగారికి నిజం తెలీదు, లాభం లేదు, ఈలోపు మనం ఈ గొడవ వదులుచుకోవాలి, రోహిణి దగ్గరికి వెళ్ళి చెప్దాం పదా అంటూ ప్రభావతి కామాక్షిని తీసుకుని మనోజ్ గదిలోకి వస్తుంది. బ్యూటీ పార్లర్ కోసం చేసిన అబ్బు అప్పుకి వడ్డీ ఎనభై వేలు అయింది, కట్టాల్సింది అని ఆ వ్యాపారి ఒత్తిడి చేశా చేశాడు. అడ్జస్ట్ చేస్తావమ్మా అని అడుగుతుంది ప్రభావతి. సారీ అత్తే, నిశ్చితార్థం నుంచి పార్లర్ సరిగ్గా తీయలేదు కదా, అందుకే ఈ గాజులు తీసుకోండి, లేదంటే ఈ చైన్ తీసుకోండి అంటూ తీసి ఇచ్చేస్తున్నట్టుగా బిల్డప్ కొడుతుంది. వద్దమ్మా అలా చేస్తే ఫీ వద్దమ్మా అలా చేయకూడదు అని ఫీల్ అవుతుంది అని ఆ మనోజ్ ఆపేస్తాడు. తప్పక వద్దులే అమ్మ, నేను ఏదో ఒక పాటలు పాడతానని బయటకు వెళ్ళిపోతుంది కామాక్షిని తీసుకుని ప్రభావతి. ఇక ప్రభావతికి ఇప్పుడు డబ్బు అడ్జస్ట్ చేయడం పెద్ద సవాలు. మనోజ్ రోహిణిలు చక్కగా తప్పించుకుంటారు.
ఈ క్రమంలో నిజం బయటపడితే బాలు అస్సలు ఊరుకోడు, వాయించేస్తాడు. లక్షలు మింగినోడు పెళ్ళం కూడా లక్షలు మింగిందా అంటూ రచ్చరచ్చ చేస్తాడు. బాలు బాలు స్నేహితుడు రోడ్డు మీద ఉండగా ఇద్దరు రౌడీలు బండి మీద వెళ్తూ బండి ఆగిపోయి ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళని చూడగానే బాలు స్నేహితుడు వాళ్ళని గుర్తుపడతాడు. రే వాళ్ళే రా రోజు నీ కారు సీజ్ చేయడం కారణం అంటూ చూపిస్తాడు బాలుకి బాలు స్నేహితుడు. వెంటనే బాలు వాళ్ళ బండిని ఒక ఒక తన్ను తన్ని కింద పడేలా చేస్తాడు. రే నిజం చెప్పురా, ఆ రోజు నా కారులో మందు సీసాలో మత్తు మందులు పెట్టింది మీరే కదా, ఎందుకు పెట్టారు అని ఒకరిని పట్టుకొని బాలు బాలు స్నేహితుడు బాగా కొడతాడు. దాంతో ఆ రౌడీ భయపడుతూ నిజం చెప్పేస్తాడు, గజా చేయించాడు సార్ అని. ఇక బాలు కోపం కోపం వచ్చేస్తుంది. నిజానికి ఈ నిజం మీనాకు కూడా తెలుసు. ఎక్కడ నిజం తెలిస్తే గజాన్ని బాలు చంపేసి జైలుకి వెళ్తాడు అని భయపడింది. Thank you so much for watching. Please subscribe our channel.